హాయ్ అండి, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. చికెన్ లవర్స్కి favourite recipe shallow fry chicken. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. మీ ఇంట్లో మీ వాళ్లకు మీరు చేసే చికెన్ ఫ్రై నచ్చట్లేదా? అయితే ఈ రెసిపీ చూసి మీరు చేయండి, మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడతారు. మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ చేయమని మిమ్మల్ని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? కారము, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, నూనె. ఇంకా నేను కొన్ని ఐటమ్స్ చెప్తూ ఉంటాను. నిమ్మరసము ఒక 2 టీ స్పూన్లు నిమ్మరసం. మంచిగా కడిగి పెట్టుకున్న మీడియం సైజు, మీకు కావాల్సిన సైజు ముక్కలు చేపించుకోండి. దాన్ని కడిగి నీట్గా కడుక్కున్న తర్వాత దాంట్లో మనం ఇందాక చెప్పినవన్నీ ఒకటొకటిగా వేయండి. కారము, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు వేసి ఇంకా ఆయిల్ వేసి కలపాలి. నిమ్మరసం కూడా వేయాలండోయ్. నిమ్మరసం వేసి నూనె వేసి అంత బాగా పట్టేటట్టు కలిపి ఒక 30 నిమిషాలు, మినిమం 30 నిమిషాలు ఉండాలండి. అంతకంటే తక్కువ మాత్రం ఉంచొద్దు. ఇంకా ఎక్కువ ఉంచినా ఇంకా మంచిగా ముక్కకు పట్టుకుంటుంది, కానీ తక్కువ మాత్రం ఉంచొద్దు. దీన్ని పక్కన పెట్టుకొని మనం ఇంకా దీంట్లో కావాల్సిన ఉల్లిపాయలన్నీ కట్ చేసుకుందాం. ఇది మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, నేను కేజీ చికెన్ తీసుకున్నాను, దానికి ఉల్లిపాయలు తీసుకోండి. ఒక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, ఇక్కడ 8 లవంగాలు, 6 ఏలక్కాయలు, ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక 3 ఇంచులు చెక్క, ఒక 1 టీ స్పూన్ జీలకర్ర. మీరు హాఫ్ కేజీకి ఇందులో సగం తీసుకోండి, కేజీకి అయితే నేను చెప్పినట్టు తీసుకోండి. చాలా సూపర్గా అదిరిపోతుంది ఇంకా టేస్ట్ మాత్రం. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామంటే హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను కదా. కడాయి మనము నాన్ స్టిక్ పెట్టుకుంటారా మీరు, మీ ఇంట్లో మీకు అవైలబుల్గా మీరు ఎందులో చేయాలనుకుంటే అది. నేను cast iron అయితే వాడుతున్నాను, హెల్త్కి మంచిది కాబట్టి. ఆయిల్ వేసుకొని జీలకర్ర వేయాలి. అది వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసి మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు చిన్న సైజు కట్ చేసుకున్నామంటే అవి తొందరగా మంచిగా ఫ్రై అయిపోతే తొందరగా కుక్ అవుతుంది, మనకు గ్రేవీ లాగా కూడా ఉంటుంది. ఇంకా మనకు తెలిసిన చిట్కా ఉంది కదా, దాంట్లో కొంచెం ఉప్పు కనుక వేస్తే చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, మరి నెక్స్ట్ ఏం వేద్దాము? ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం.
మీరు కావాలి అనుకుంటే ముక్కలకైనా పట్టించి పెట్టుకోవచ్చు, లేదా ఇలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. వేసి అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి కొంచెం మనం అందులో కూడా వేసాం చికెన్లో, ఇందులో కొంచెం వేద్దాము పసుపు వేసి బాగా కలిపేసి, ఇప్పుడు మనము చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసి బాగా కలిపేసేయాలి. అంతా మిక్స్ అయ్యేటట్టుగా కలిపి ఇప్పుడు ఒక చిట్కా మాత్రం పాటించాలి. ఏంటంటే మనము ముక్కలు వేయగానే హై ఫ్లేమ్ పెట్టాలి. మనం ఒకవేళ హై ఫ్లేమ్ పెట్టలేదనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే వాటర్ అంతా బయటికి వచ్చేసి మనకు ఫ్లేమ్ మన మంట తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేసి ఆ ముక్క నారలాగా అయిపోతుంది. అంటే అంతా తినేటప్పుడు ఇష్టపడరు. అందుకని మనం ఏం చేయాలంటే హై ఫ్లేమ్ పెట్టినప్పుడు వాటర్ బయటికి రాకుండా ముక్క క్రిస్పీగా అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా చేస్తే టేస్ట్ ఎక్కువ వస్తుంది. అందుకని ఈ పద్ధతి మీరు పాటించండి. ఈ చిట్కాను కనుక మీరు పాటిస్తే మీ ఇంట్లో ఇష్టంగా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. కాస్త మూత పెట్టుకున్నా పర్వాలేదు, కాసేపు హైలో ఉంచేసి ఒకవేళ అడుగు అంటుకుంటుంది అన్న టైంలో మీరు కొంచెము తగ్గించుకోండి ఫ్లేమ్. ఫ్లేమ్ తగ్గించినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ అందులో కొంచెం వాటర్ బయటికి వచ్చి అది కొంచెం పట్టుకున్నదంతా వదిలేస్తుంది. అడుగున పట్టుకున్నది ఉంటుంది కదా, అది వదిలేస్తుంది. అది వదిలేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఫ్లేమ్ పెంచుకోవాలి. ఇలా మనము పెంచుతూ తగ్గిస్తూ ఇలానే చేస్తూ ఉండాలి. చేస్తూ ఉన్నప్పుడు ముక్క కరెక్ట్గా ఫ్రై అవుతుంది. అలా ఫ్రై అవుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే చక్కగా ఫ్రై అయిపోతుంది, టేస్టీగా తయారవుతుంది. ఈ రకంగా మీరు కనుక చేస్తే రుచి మాత్రం అదుర్సు. ఇంకా మధ్యలో ఆల్మోస్ట్ ఒక 75% కుక్ అయిన తర్వాత మనం పుదీనా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన పుదీనా కనుక వేస్తే టేస్ట్ ఇంకా మరింత బాగుంటుంది. వేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే టేస్ట్ బాగా ఉంటుంది కాబట్టి పుదీనా మాత్రం ఉంచుకోండి మీ దగ్గర, అది ఉంటే ఇంకా బాగుంటుంది. ఇంకేముంది, ఆల్మోస్ట్ అయిపోయింది. కొత్తిమీర చల్లేసి మనము గరం మసాలా, చికెన్ మసాలా ఏదైనా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసేసి కొత్తిమీర చల్లేసి సర్వ్ చేసుకోండి. ఇదేనండి chicken fry, tasty tasty chicken fry. మీ ఇంటిల్లి పాదికి నచ్చుతుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. బాయ్ అండి.